హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో neet UG 2025 mbbs సీట్లు ఆశించే విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో ద్వారా రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను కేవలం ఎకరా 100 రూపాయలకు గవర్నమెంట్ మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు లీజుకిచ్చేందుకు ఈ ప్రభుత్వం సిద్ధమైంది అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు మాకు రాలేదు బాబోయ్, పక్క రాష్ట్రాలలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వస్తున్నాయి, mbbs సీట్లు పెరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం 5 సంవత్సరాలలో 75,000 mbbs సీట్లు పెంచుతాము అని హామీ ఇచ్చింది. కానీ మా రాష్ట్రంలో, మా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వం మాకు మెడికల్ కళాశాలలు వద్దు, mbbs సీట్లు మాకొద్దు, ప్రైవేట్ కళాశాలలు ఏవైతే గత ప్రభుత్వంలో నిర్మించిందో వాటిని కూడా ప్రైవేటు పరం చేసేసి పీపీపీ విధానంలో మేము మెడికల్ కళాశాలను రన్ చేస్తాము అని చంద్రబాబు గారి ప్రభుత్వం ముందుకెళుతుండడం చూసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇది ఏం దౌర్భాగ్యంరా తండ్రి, మాకు పట్టిన ఏం కర్మరా తండ్రి, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రావాల్సింది పోయి ప్రైవేటు మెడికల్ కళాశాలలు వస్తే విద్యార్థులకు ఎలా న్యాయం జరుగుతుంది అని ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు బాధపడుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వస్తే పేదవాడికి న్యాయం జరుగుతుంది. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వస్తే ఉచితంగా వైద్యం అందుతుంది పేదవాడికి. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వస్తే ఉచితంగా విద్య అందుతుంది పేదవాడికి. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వస్తే పేదవాడు ఉచితంగా mbbs చదువుకోగలడు. ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా ప్రైవేటు పరం చేయాలని చూస్తున్న కూటమి ప్రభుత్వం ఈరోజు వాళ్ళు చేస్తున్న తీరు చాలా చాలా బాధాకరం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దాదాపు 17 మెడికల్ కళాశాలల నిర్మాణానికి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు శంకుస్థాపనలు చేయటం, 2023-24 విద్యా సంవత్సరానికి 5 మెడికల్ కళాశాలలు తీసుకురావటం, 750 మెడికల్ సీట్లు రాష్ట్రానికి తీసుకువచ్చి అందులో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లతో సగం సీట్లు ఉచితంగాను సగం సీట్లు చేసి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అంటే బి కేటగిరీ మరియు ఎన్ఆర్ఐ కేటగిరీలకు సీట్లు కేటాయిస్తూ ఆయన నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆ రోజు మేము ప్రభుత్వంలో పెట్టుబడి పెట్టాలన్నా చాలా కష్టమవుతుంది. ప్రభుత్వ వైద్య కళాశాలలు ఈరోజు నడుస్తున్న తీరు చాలా చాలా బాధాకరం. ఫండ్ ప్రభుత్వం ఇవ్వలేని స్థితిలో ఉంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రన్ చేసే పరిస్థితి ఏ విధంగా ఉందో దానికి అనుగుణంగా మనం ప్రభుత్వ మెడికల్ కళాశాలలో వాటంతట అవే డబ్బు సమకూర్చుకోవాలి, ఆదాయాన్ని వాటంతటా అవే సమకూర్చుకుని అవే ఆ medical కళాశాలలే మేనేజ్మెంటు ఆ కళాశాలలను రన్ చేయాలి అనే ఉద్దేశంతో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసుకురావటం జరిగింది. తద్వారా సగం సీట్లు ఉచితంగాను, సగం సీట్లు మేనేజ్మెంట్ కేటగిరీలో, ఎన్ఆర్ఐ కేటగిరీలో ఇస్తే ఆ ఎన్ఆర్ఐ కేటగిరీ మరియు మేనేజ్మెంట్ కేటగిరీతో వచ్చిన డబ్బులు ఆ కళాశాలల నిర్మాణాలకు, ఆ కళాశాలలకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆయన సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసుకురావటం జరిగింది. ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల కళాశాలలను కూడా ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా వ్యతిరేకించారు. ఎందుకంటే ప్రభుత్వం ఉచిత medical కళాశాలలు తీసుకురావాల్సింది, మాకు సగం సీట్లు నష్టం వస్తున్నాయి అని జగన్మోహన్ రెడ్డిని నిలదీయటం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల హామీలు ఇచ్చేటప్పుడు మేము సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు మేము అధికారంలోకి వస్తే తీసేస్తాము, మాకు ఓటు వేయండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేసి ఉచితంగా medical కళాశాలలను మేము రన్ చేస్తాము అని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అలానే రన్ చేశారు, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కొనసాగించారు. ఇప్పుడు కొత్త medical కళాశాలలు ఏదైతే ఓపెన్ కావాలో ఆ medical కళాశాలలను నిర్మాణాలన్నింటినీ ఆపేసి పక్కన పెట్టి ప్రైవేటు వ్యక్తులకు ఎకరా 100 రూపాయలకి లీజుకి ఇవ్వడానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఈ ప్రభుత్వం సిద్ధమయ్యింది, ప్రణాళికలు కూడా రెడీ చేసేసింది. 60 సంవత్సరాల లీజుకు ప్రభుత్వ medical కళాశాలలను ఇవ్వడానికి సిద్ధమైపోయింది. అంటే ఈరోజు ప్రజలు, విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, mbbs seat ఆశించిన ప్రతి ఒక్కరూ కూడా బాధపడే పరిస్థితి. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విద్యార్థి అనుకోలేదు. mbbs seat సంపాదించాలి, డాక్టర్ కావాలి, మా కలలను సాకారం చేసుకోవాలి అనే ఏ తల్లిదండ్రి కానీ ఏ విద్యార్థి కానీ ఇటువంటి రోజు ఒకటి వస్తుందని ఎవరూ కూడా ఊహించి ఉండరు. అటువంటిది ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటు medical కళాశాలలను దాదాపు కూడా 12 medical కళాశాలలను, 12 ప్రభుత్వ medical కళాశాలను ప్రైవేట్ పరం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసేసింది. ఆ ప్రణాళికలు సిద్ధం చేయడంతో పాటు ప్రైవేటు పరం చేయడానికి ఒక్కొక్క ఎకరా 100 రూపాయలకి ఇవ్వడానికి కంకణం కట్టుకునేసింది. 2024, 25, 25, 26లో దాదాపు 2450 mbbs సీట్లు విద్యార్థులకు యాక్చువల్గా రావాలి. ఇప్పుడు 2450 mbbs సీట్లు విద్యార్థులు నష్టపోవటమే కాకుండా ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తే పేదవాడికి విద్య దూరం అవుతుంది. ఎందుకంటే ప్రైవేటు మెడికల్ కళాశాలలు అవి డీమ్డ్ యూనివర్సిటీ కావచ్చు, స్వయం ప్రతిపత్తి సంపాదించుకోవచ్చు. ఆ డబ్బున్న వ్యక్తులు ఆ మెడికల్ కళాశాలలను ఫీజులు వాళ్ళకి వాళ్ళే నిర్ణయించుకోవచ్చు. ప్రైవేటు కళాశాల మెడికల్ కళాశాలల్లో వాళ్ళు నిర్ణయించుకున్న ఫీజు పేదవాడు చదువుకోలేకపోవచ్చు, చదువుకోలేడు కూడా. అటువంటిది ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రాకుండా ప్రైవేటు మెడికల్ కళాశాలలు రావటం వల్ల పేదవాడికి నష్టం జరుగుతుంది, డబ్బున్న వాడికి మేలు జరుగుతుంది. డబ్బున్న వాడికి నాణ్యమైన విద్య అందుతుంది అని వాడు ప్రైవేటు మెడికల్ కళాశాలలు కోరుకుంటాడు, పేదవాడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు కోరుకుంటాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం పేదవాడి గొంతు నొక్కేస్తూ ఉంది, పేదవాడిని అణిచేస్తూ ఉంది, పేదవాడికి విద్య దూరం చేస్తూ ఉంది, పేదవాడికి డాక్టర్ కావాలనే కలలను నొక్కేస్తూ ఉంది, అణిచేస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు 12 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయడానికి, 60 సంవత్సరాలకు లీజుకి ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసుకుంది అంటే ప్రతి విద్యార్థికి తెలియాల్సిన విషయం కాబట్టి నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే విద్యార్థుల తరఫున ఎప్పుడు కూడా వాళ్ళ సమస్యల పట్ల నేను ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాను. అది ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే విద్యార్థుల తరఫున విద్యార్థులకు సమస్య అంటే ఖచ్చితంగా నా గొంతు వినిపించడంలో నేను ఎప్పుడూ ముందుంటాను. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి దారుణాలకు తెగబడుతుంటే విద్యార్థుల తరఫున ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలి అని ఈ వీడియో చేయటం జరిగింది. జై హింద్.